కార్యక్రమాలు చేసుకున్నాం జానకంపేటకు. మరియు ఈ ఈ ఐదు సంవత్సరాలలో కూడా బాగా ఎనిమిది పదహారు కోట్ల నిధులతోని మన ఊరు గ్రామానికి అభివృద్ధి చేసుకున్నాము. ఇంకా గెలిపిస్తే అన్నగారిని మంచి మెజారిటీతో గెలిపిస్తే ఇంకా మన ఊర్లోని అన్ని పనులన్నీ చేసుకోవచ్చు. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
కొత్త రూపు తెచ్చినావు ఇరిగేషన్ మిషన్ భగీరథ పథకము వేముల ప్రశాంతన్న ఇంటింటికి నీరు తెచ్చను వేముల ప్రశాంతన్న నెత్తిని వేముల ప్రశాంతన్న ఆడవేముల ప్రశాంతన్న.
కూడా సరే ఎన్ని చేసినా ఇంకా కొన్ని పనులు ఉంటాయి, ఉండేయని నేను అనను, ఆ ఉన్నాయి కూడా చేసి పెడతా. మా అయితే ఇంకా ఇప్పుడు మిగిలిన ఏంటి ఉంటాయి, ఇక ఇట్లనే ఒక ఇరవై ఇరవై ఐదు మందికి పెన్షన్లు ఇప్పించాలి, రెండు ఒక ఇరవై ఇరవై ఐదు మందికి బియ్యం కార్డులు ఇప్పించాలి, మూడు ఇల్లు లేని వాళ్ళకు జాగా ఉంటే ఇల్లు కట్టుకుందని గృహలక్ష్మి స్కీమ్ కింద మూడు లక్షల రూపాయలు మంజూరు చేస్తామని చెప్పినాం. గది కొంతమంది చేయాలి. ఆల్రెడీ గృహలక్ష్మి కింద ఇరవై ఒక్క మందికి మంజూరు చేసిన ఈ ఊర్లో ఇరవై ఒక్క మందికి ఇస్తున్నాం. కావాలి ఇంకా ముప్పై నలభై మంది ఉన్నా కానీ ఇస్తా, దానికి ఏం బాధ లేదు. ఇంకా నాకు డబుల్ శాంక్షన్ వస్తాయి, ఇంకా నలభై మందికి కావాల్సి ఉన్నా ఇస్తా, అరవై మందికి ఇస్తే ఈ ఊర్లో ఇల్లు లేని వాళ్ళు ఉండరు, ఇక అందరు అయిపోతారు. ఈ మూడే పనులు ఇక నాకు మిగిలినాయి చేసినా చేయాల్సింది చిన్నవి. ఇవి కూడా నేను బాధ్యత తీసుకుంటా. రైతన్నలు కూడా ఆలోచన చేయాలి దయచేసి. మీకు ఎంత నిరందిగా నడుస్తున్నది వ్యవసాయం. నేను రాకున్న మొదలు కేసీఆర్ రాకున్న మొదలు ఒక్కసారి ఆలోచన చేసుకోండి, ఎట్లుండే మన వ్యవసాయం ఎట్లుండే. ఇదే జానకంపేటల నేను ఎండిపోంగా నేను చూసిన, పొలాలు ఎండిపోంగా నేను చూసిన, ఒకటే పంట పండుతుండే, రెండో పంట పండకపో. ఇవాళ చెక్ డ్యామ్ వల్లనైతేనేమి, ఇరవై నాలుగు గంటల కరెంటు వల్లనైతేనేమి, చెరువులకు నీళ్లు తెచ్చుకోవడం వల్లనైతేనేమి, ఇలా బోర్లల్లో నీళ్లు వచ్చి రెండు పంటలు పండుతున్నాయి. పండిన పంటని పండిన వడ్లని వంద శాతం ప్రభుత్వమే కొని పది రోజుల లోపల మీ అకౌంట్లో డబ్బులు వేస్తూ ఉన్నది. ఎందుకు రైతులు మరి మొత్తంకు మొత్తం కట్టగట్టి ఎందుకు వేయొద్దు? ఆలోచన చేయాలి దయచేసి రైతన్నలు. వేరే పార్టీలో ఉన్న రైతన్నలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎటన్నా దూరం అక్కడ ఇక్కడ కూర్చొని ఎక్కడన్నా నన్ను మా మాటలు వింటే దయచేసి నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆ రాష్ట్రంలో పక్కకే కర్ణాటక రాష్ట్రం ఉన్నది, ఇంకో పక్కన ఇటు పక్కన మహారాష్ట్ర ఉన్నది. కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది, మహారాష్ట్రలో బీజేపీ పార్టీ ఉన్నది. కర్ణాటకలో పోయిరంటే దూరం లేదు, రెండు వందల కిలోమీటర్లే, పొద్దుగాల పోయి రాత్రి రావచ్చు. మస్తు పైసలు ఖర్చు పెడతాం మనం. ఇంకొక రెండు మూడు వేల రూపాయలు ఖర్చు అయితే ఖర్చు కానీ ఒకవేళ మీరు మీరు పెట్టుకోలేమంటే నేనన్నీ ఇస్తా. దయచేసి పోయిరండి ఒకసారి. మీకు తెలియక ఏమైనా చేస్తున్నారో నా భయం. కర్ణాటకలో మదర్ ప్రామిస్ ఇవ్వాల, అక్కడ ఏమైందంటే బీజేపీ పార్టీ అధికారంలో ఉండే ఇంతకుముందు, ఎలక్షన్లు వచ్చినాయి. వాళ్ళు ఏడు గంటల కరెంట్ ఇద్దరు బీజేపీ వాళ్ళు, ఏడు గంటలే. ఈ కాంగ్రెస్ వాడు ఏం చెప్పిండు, నేను మాకు ఓట్లు వేయరు, మేము పది గంటల కరెంట్ ఇస్తాము అన్నారు. ఓట్లు వేసిర్రు, గెలిసిర్రు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. కరెక్ట్ రెండు నెలలు అయింది, రెండు నెలలు మూడు నెలలు అంతే గెలిచి. పది గంటలు దేవుడెరుగు, ఉన్న ఏడు గంటలు కూడా ఎగబెట్టిర్రు. ఉన్న ఏడు గంటలు ఎగబెట్టి, అదే ఉన్న ఏడు గంటలు ఎగబెట్టి ఇప్పుడు ఐదు గంటలు ఇస్తున్నారు. ఉన్న ఉన్నట్టన లేదు ఇప్పుడు. దయచేసి పోయిరండి, ఇవాళ పోయిరండి, రేపే మీరు చెప్తారు వచ్చి ఎన్ని గంటల కరెంట్ ఉన్నదో ఆడ. ఆ ఐదు గంటలు కూడా పొద్దున రెండు మూడు గంటలు, రాత్రి రెండు గంటలు. మన పాత రోజుల్లో ఏముంది?
ఆడబిడ్డ కన్నీళ్లు తుడిచినావు వేముల ప్రశాంతన్న.
అట్లాగే మీరు ఇప్పుడు చూస్తున్నది మన అంకాపూర్ రోడ్ వరకు డబుల్ రోడ్ అయింది కాబట్టి దానికి మేము హృదయపూర్వక వందనాలు తెలుపుకుంటున్నామన్న. ఇంకానూ అభివృద్ధి పనులు చేయాలని కోరుకుంటూ నేను చెప్తున్నాను ముగిస్తున్నాను. జై తెలంగాణ.
మనం అనుకునే వారి కోరికలు మనం అనుకుంటామో లేదో కానీ మన మంత్రి గారి మధ్యలో తెలుస్తుందేమో, మనం చెప్పిన చెప్పినట్టుగా ఎంబటెంబటే రకరకాల కార్యక్రమాలు, చెక్ డ్యాములు కానీ అన్ని కార్యక్రమాలు చేసి మన గ్రామానికి, మన చుట్టుపక్కల గ్రామానికి లాభం చేయడం జరిగింది. నాకు ఈ మధ్య ఈ గోవిందపేట గ్రామస్తులు పరిచయం కనుక ఒకరు మాట్లాడుతూ ఉంటే, అన్న మీరు చేసిన చెక్ డ్యామ్, మంత్రి గారు చేసిన చెక్ డ్యామ్తో మా గోవిందపేట గ్రామాలు కూడా బోర్ రీఛార్జ్ అవుతున్నాయి. మరి మంత్రి గారికి కలిసి రోజు కృతజ్ఞత చెప్పాలనుకుంటున్నాం, కానీ మాకు వీలైన లేదన్నా మీరు చెప్పండి, మాకు మా గోవిందపేట గ్రామాలకు చాలా లాభమైందని మరి చెప్తా ఉన్నారు. దాంతోపాటు మన అన్ని గ్రామాలు కూడా బోర్ రీఛార్జ్ అయ్యి మరి ఎండాకాలం కూడా చాలా ఇబ్బంది ఉండేది. దీంతో current problem plus bore recharge, current recharge అయ్యి వాటర్ రీఛార్జ్ అయ్యి మనకు అన్ని సౌకర్యాలు జరిగిన గౌరవ మంత్రి గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు. అట్లాగే మరి అ- అన్ని రోజులు కూడా మరి మంత్రి గారు మనకు మన అన్ని సేవలు చేస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు. అట్లాగే వారికి కూడా మరి ఈరోజు మన సహకారం చేసి మళ్ళీ మూడోసారి గౌరవ మంత్రి గారిని శాసనసభ ఎన్నుకుంటారని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ధన్యవాదాలు. జై తెలంగాణ.
గ్రామానికి ప్రచారంలో భాగంగా బీఆర్టీ BRS అభ్యర్థిగా అన్న ప్రశాంత్ అన్న గారు ఇక్కడికి రావడం జరిగింది. మరి అన్నకు ప్రత్యేకంగా నా వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరి వేదిక మీద ఉన్న సర్పంచ్ అమ్మ, ఎంపీ అమ్మ, మరి డిసిసిబి వైస్ చైర్మన్ రమేష్ అన్న గారు, మరి సత్యము, సీను, చందు ఎంపీటీసీ మెంబర్, మరి మంది పెద్దలకు నాకు చాలా పరిచయం ఉంది. ఆ పెద్దలందరూ కూడా ఇందులో పాల్గొన్న పాల్గొన్న పెద్దలందరికీ నా కృతజ్ఞతలు. యువత అంటేనే ఒక ప్రత్యేకత, ప్రశాంత్ అన్న అంటేనే ఒక అభివృద్ధి. మరి ఎక్కడ చూసినా మరి మరి ఏ ప ఏ పార్టీ అయినా ఏ వ్యక్తి అయినా మరి అభివృద్ధి చేసిందంటేనే ఈరోజు బాల్కొండ కాన్స్టిట్యున్సీని ప్రశాంత్ అన్న మొట్టమొదటి స్థానంలో ఉంటాడని నేను తప్పకుండా చెప్తా ఉన్నాను. మరి ప్రశాంత్ అన్న అభివృద్ధిని చూసే నేను ప్రశాంత్ అన్న అడుగుజాడలో నడవడానికి నేను ఈ నిర్ణయం తీసుకున్నా తీసుకున్నాను. మరి ప్రశాంత్ అన్నతో నడుస్తున్నాను. ముఖ్యంగా ఒక గ్రామానికి ప్రజలకు కావాల్సింది ఏంటంటే వాళ్ళ క్షేమము, వాళ్ళు క్షేమంగా ఉండాలా, వాళ్ళు డెవలప్మెంట్ కావాలనేది ఉంటది. మరి ఈరోజు ఆకాశంలో సగభాగమైన అంటే ఎన్ని ఓట్లున్నాయో రాష్ట్రంలో అన్ని ఓట్లలో సగం మహిళల ఓట్లున్నాయి. మరి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి ఏమన్నా చేద్దామన్న ఆలోచనతో మహిళలకు ప్రత్యేకించి ఏమన్నా చేయాలనే ఒక చక్కటి నిర్ణయం ఆ రోజు మరి తెలంగాణ ఏర్పాటు చేసిన తర్వాత ప్రత్యేకంగా మహిళలకు అభివృద్ధి అనేది సమిష్టి అభివృద్ధి ఉంటుంది, ప్రత్యేకంగా ఒక కుటుంబానికి సంబంధించిన అభివృద్ధి అనేది ఉంటది. సమిష్టి అభివృద్ధి అంటే మనం ఊళ్ళో రోడ్లు, చెరువులు, కాల్వలు ఇవన్నీ చాలా చేసుకున్నాం, వెయ్యిల కోట్లలో ఉంది. నిజంగా నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా రాజకీయ చరిత్రలో లక్షలలో చూశాను, వేలలో చూశాను, లక్షలలో చూశాను. అభివృద్ధి అంటే ఒక గ్రామానికి మినిమం కొంతవరకు చేయగలిగే పరిస్థితులు ఉండేవి. మరి ఈరోజు ప్రశాంత్ అన్న ఒక్కొక్క గ్రామంలో వెళ్ళి చూస్తా ఉంటే పదిహేను కోట్లు, పదహారు కోట్లు, ఇరవై కోట్లు ఇలాంటి అభివృద్ధి చూస్తా ఉంటే చాలా ఆశ్చర్యంగాను ఆనందంగాను కూడా ఉంది. మరి ఇలా మహిళ ఒక కుటుంబాన్ని పోషించుకోవడానికి ఇవాళ రెండు వేల పెన్షన్, రెండు వేల పెన్షన్ అంటే మనం నిజంగా ఒక ఇంట్లో చూసినట్లయితే ఆ ఇంట్లో బాపు కానీ ఒక భార్య కానీ ఒక వంద రూపాయలటన పోతున్నా ఇయ్యాలంటే ఎంతో కొంత బాధగా ఉంటది. కానీ అది ఆలోచించి ఇలా కేసీఆర్ గారు ఒక ఒక మహిళకు ఎవరికి చేతు చాపకుండా ఇలా రెండు వేల పెన్షన్ ఇస్తా ఉన్నాడు. మరి కుంటి గుడ్డి వాళ్ళకు కూడా పెన్షన్ ఇస్తా ఉన్నాడు, మరి నడవలేని వాళ్లకు, వీళ్ళందరికీ కూడా అంటే ఒక్కొక్కరికి అంటే ఆయన లైఫ్ లో ఎన్ని చూసాడో, ఎవరి ఎవరికి ఏం అవసరమో అలాంటి వినూతమైన పథకాలను ఇక్కడ తీసుకురావడం జరిగింది. తన
పది సంవత్సరాల కాలంలో ఎనభై ఒకటి లక్షల రూపాయల సీసీ రోడ్లు చేసుకున్నాం ఈ ఒక్క గ్రామంలో.
నాలుగు వందల ముప్పై ఐదు ఇండ్లు, ఎనభై ఏడు లక్షల సీసీ రోడ్లు. అట్లనే మీ అందరికి తెలుసు మిషన్ భగీరథ నీళ్లు, కేసీఆర్ నల్లా పెట్టి నీళ్ళు ఇవ్వకుండా మొదలు మంచినీళ్ళ పరిస్థితి ఎట్లుంటుండే. బోర్ నీళ్ళు తాగాలి, ఆ బోర్ కాడ కూడా బిందెలు లైన్లో పెట్టుకొని అన్ని ఇబ్బందులు మనం పడ్డాం. ఇవాళ నల్లా పెట్టి నీళ్ళు ఇచ్చే ప్రయత్నం కూడా కేసీఆర్ గారు జరుగుతూ ఉంది. అరవై రెండు లక్షల రూపాయలు మన ఊర్ల పనికే ఖర్చు అయింది. అది చెరువుల కోసం ఎనభై ఒక్క లక్షల రూపాయలు ఖర్చు చేసుకున్నాం మంచిగా చేసుకోవటానికి. అట్లనే గ్రామ పంచాయతీ భవనం పదహారు లక్షల రూపాయలు మంజూరు చేసుకున్నాం. శ్మశాన వాటిక పన్నెండు లక్షల రూపాయలు మంజూరు చేసుకున్నాం. హెల్త్ సబ్ సెంటర్కు ఇరవై లక్షల రూపాయలు మంజూరు చేసుకున్నాం. మీ మహిళా భవనం కూడా ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసుకున్నాం. అట్లనే గుడుల విషయానికి వస్తే ఈ బీరప్ప గుడి నన్ను సతాయించిర్రు, నన్ను బ్లాక్మెయిల్ చేసిర్రు ఆల్మోస్ట్. అంత రాజురాబాయ్ అంటే మాకు అంతనే కావాలా, లేకపోతే వద్దు ఫోన్ వాపసు పంపించారు. మళ్ళా పోయి ఇంద్రకాంత్ రెడ్డి సాబ్ కాలు మోకి నీకు దండం పెడతా అంకుల్, ఇది ఒక్కటన్నా నెయ్యి లాస్ట్కి అని చెప్పి లాస్ట్కి ఇక నోటిఫికేషన్ ఎల్లుండో ఆవులు ఎల్లుండో వస్తుందనంగా అప్పుడు తీసుకొని వచ్చినాం బీరప్ప టెంపుల్. వాళ్ళకి ఇరవై ఐదు లక్షల రూపాయలు బీరప్ప టెంపుల్ కోసం. ఇప్పుడు జై అంటున్నావు, అప్పుడు భయపెట్టిస్తారు మరి. అట్లనే వెంకటేశ్వర స్వామి గుడిలో దానికోసం ఐదు లక్షల రూపాయలు, మన చర్చ్ కోసం పది లక్షల రూపాయలు, ఇట్లా సర్వసంఘం కోసం ఐదు లక్షల రూపాయలు, గురడి రెడ్డి పెద్ద సంఘం ఐదు లక్షల రూపాయలు. పాత ఇచ్చినవి రాయలేదు అది. ఇట్లా మాదిగ దండోరా సంఘంకి ఇచ్చినాము, గంగపుత్ర సంఘంకి ఇచ్చినాము, కౌండిన్య గౌడ సంఘంకి ఇచ్చినాము. ఇట్లా అన్ని సంఘ భవనాలు, గుడులు, చర్చులు, సీసీ రోడ్లు, మంచినీళ్ళ నల్లాలు, చెరువులు మంచిగా చేసుకున్నాం, చెక్ డ్యామ్ కట్టుకున్నాం. లాస్ట్కు ఇది పెద్ద డాంబర్ రోడ్ చేసుకున్నాం. ఇది పదిహేను కోట్ల ఎంత ఇరవై ఇరవై ఒక కోట్ల రూపాయలు ఇది డాంబర్ రోడ్. ఇది తొర్లకొండ నుంచి వేల్పూర్ దాకా. ఇక ఒక్క మధ్యలో ఉన్నది ఒకటే ఊరు ఇప్పుడు ఇడికెళ్ళి ఓ సాయిపేట ఊరు ఒకటే. ఇట్లా రానే రావు రోడ్లు. అట్లా అయినా సరే భగవంతుడి దయ ఇంత పెద్ద డాంబర్ రోడ్ తెచ్చుకున్నాం. ఈ డాంబర్ రోడ్ మీద మన భూములు ఉన్నాయా? ఈ ఈ మొత్తం డాంబర్ మన భూములు ఉన్నాయా? ఎంతమందికి ఉంటాయి భూములు?
ఈ రోడ్డు ఎంతమందికి ఉంటే అది రెండు వేల రూపాయల చొప్పున. కేసీఆర్ రాకున్న మొదలు నేను రాకున్న మొదలు ఈ గ్రామంలో పెన్షన్లు వచ్చేటివి వంద యాభై పెన్షన్లు వస్తుండే, వంద యాభై, అది రెండు వందల చొప్పున. అప్పుడు వంద యాభై రెండు వందల చొప్పున వస్తుండే కాంగ్రెస్ జమాన్లా. ఇప్పుడు మూడు వందల నలభై మందికి రెండు వేల రూపాయల చొప్పున వస్తుంది. అయినా ఇంకా ఆ నాలుగు వేల పదహారు వికలాంగులకు వస్తున్నాయి. అయినా ఇంకా కొద్దిగా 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 అయినా ఇంకో పదిహేను మందో ఇరవై మందికో ఇంకా రావాలన్న కోరిక ఉంటుంది. అంటే కోరిక అంటే వాళ్ళు దాంట్లో ఇదేంట్లో ఫిట్ గారు కానీ మాకు రావాలి, అట్లా రాకపోతే ఇట్లా లొల్లి పెట్టాలా. ఇప్పుడు ఆ రూల్స్ ప్రకారం రూల్స్ ప్రకారం ఫిట్ గారు. అసుడ్డోళ్ళ కోసం కూడా ఇంకో స్కీమ్ పెట్టిండు ఇప్పుడు కేసీఆర్. ఇంకా ఎవరైనా నిజంగానే అర్హులైన వాళ్ళు ఉండి మిగిలిపోతే ఓ పదిహేను మందో ఇరవై మందో వాళ్ళందరికీ కూడా ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఈ కొత్తగా బీడీలు చేసే వాళ్ళకు కూడా వచ్చే ప్రభుత్వంలో ఇద్దామని చెప్పి మొన్ననే కే కేసీఆర్ గారు చెప్పారు వేల్పూర్ మీటింగ్లో, నిన్న కామారెడ్డి మీటింగ్లో కూడా చెప్పిండు. బీడీ కటాఫ్ పాతోళ్ళు కాక కొత్త వాళ్ళకు కూడా ఇప్పటిదాకా పెన్షన్ చేసే బీడీలు చేసే వాళ్ళకు కూడా ఇస్తామని చెప్పిర్రు. దాంట్లో కూడా కొంతమంది పెన్షన్లు కవర్ అవుతారు. అయితే ఈ మూడు వందల నలభై మందికి ఎంత ఇచ్చినాం ఇప్పటికీ? జాన్కో జానకంపేటలో ఐదు కోట్ల రెండు లక్షల రూపాయలు ఇచ్చినాం ఈ తొమ్మిదిన్నర ఏళ్ళల్లో ఓన్లీ పెన్షన్లకే. ఆ మూడు వందల నలభై మందికి ఐదు కోట్లు వంచినాం. మూడు వందల నలభై మందికి ఐదు కోట్ల రూపాయలు వంచిండు కేసీఆర్ ఇప్పటికీ. అట్లనే రైతు బంధు మూడు వందల డెబ్బై రెండు మందికి మూడు కోట్ల తొంభై తొమ్మిది లక్షలు. అంటే అదొక నాలుగు లక్షలు, ఇదొక నాలుగు కోట్లు, ఇదొక ఐదు కోట్లు. అంటే పెన్షను రైతు బంధు కలిపి తొమ్మిది కోట్ల రూపాయలు పంచినాం ఈ జానకంపేట గ్రామంలో. మొత్తం మంది ఎంత? మూడు వందల నలభై, మూడు వందల డెబ్బై ఆరు, ఆరు వందల ఏడు వందల పది మందికి డైరెక్ట్ డబ్బులు వచ్చిన వాళ్ళే నాకు ఓట్లు వేసిన మీ ఊర్లో మొత్తం తొమ్మిది వందల ఓట్లు పోలైతే ఏడు వందల ఓట్లు నాకు రావాలి. ఎందుకు పడతలేవు ఎప్పుడు నాకు ఓట్లు? మరి నేను ఏమైనా తప్పు చేసినా? నేను ఎవరిదైనా రూపాయి తిన్నానా? నాకెందుకు పడద్దు? ఊర్లో పని చేస్తుంది, ఏడు వందల మందికి డైరెక్ట్ పైసలు ఇప్పించే పని కేసీఆర్ చేయబట్టే. మరి ఎందుకు కారు గుర్తు కోట్లు పడద్దు?
అవునా కాదా? పోయినసారి వల్లే ఆ పల్లె ఎక్క వల్లే. మరి నేను ఏమంటున్నా, బీఎస్పీ గుద్దిర్రే మంచిగానే పోయినసారి. నేను నేను న్యాయం ధర్మమే అడుగుతున్నా. నేను ఏ ఇప్పుడు రానోళ్ళు ఇయ్యనోళ్ళు ఎట్లా నా మీద మన్ను పోస్తారు, నాకు వెయ్యరు. వచ్చేటోళ్ళన్నా కానీ నన్ను కాపాడాలి కదా, నాకు వెయ్యాలి కదా ఓట్లు. పోనీ ఊర్లో ఏమైనా వేయలేదంటే ఊర్లో అన్ని పనులు చేసి పెడుతుంది, రోడ్లు వేస్తే, గ్రామ పంచాయతీ బిల్డింగ్ కడితే, మహిళా బిల్డింగ్ మహిళా బిల్డింగ్ అయిపోయి, డాంబర్ రోడ్లు అయిపోయి, చెక్ డ్యామ్ అయిపోయి, పవర్ ట్రాన్స్ఫార్మర్ పదహారు లక్షల రూపాయలు.